Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం చేయబోయే రెసిపీ చికెన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తున్నామండి. ముందుగా మనం ఒక బాండీని స్టవ్ మీద పెట్టుకుని దానిలో 1 టీ స్పూన్ వరకు మెంతులు వేసుకుని వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇవి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఫ్రెష్గా ఉన్న చికెన్ తీసుకుని ఆ చికెన్ అంతా కూడా నీట్గా కడిగేసిన తర్వాత దీన్ని ఒక బాండీలో వేసుకుని నూనె నీళ్ళు ఎలాంటివి వేయకుండా వీటిని అయితే వేయించుకోవాలి. కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసుకుని ఇది నీరంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా ఇది వేయించుకోవాలి. నేను పసుపు ఉప్పు వేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇగో వాటంతటికి అవే వాటర్ అనేది వచ్చేస్తాయండి. వీటిలో వేయించుకుని నూనె కానీ నీళ్ళు కానీ వేస్తే ముక్క పాడైపోతుంది. ఇవి డ్రై అయ్యేంత వరకు కూడా ఇలా వేయించుకోవాలి. చూడండి, నేను ఎలా అయితే వేస్తానో మీరు కూడా అలాగే ప్రిపేర్ చేయండి. ఇది కూడా నీరు చెమ్మంతా కూడా వేగేంత వరకు కూడా నేను వేయించేసుకున్నాను. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని మనం, ఇదైతే నాకు ఆల్మోస్ట్ వేగిపోయింది. దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. వేరే బౌల్లో తీసేసుకుని దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని అర కేజీ చికెన్కి పావు కేజీ నూనె అనేది పడుతుంది. ఇది సన్ఫ్లవర్ కాదు, శనగ నూనె. శనగ నూనె అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఎర్రగా వేగేంత వరకు కూడా వేయించుకున్నాను. ఇవి ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ముక్కల్ని వేయించుకోవాలి నూనెలో. వీటన్నిటిని కూడా ఇప్పుడు తీసి వేసుకుని వేరేగా గిన్నెలో తీసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకుని ఈ నూనెలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించేసుకుందాం మనం. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగాలి. వేగిన తర్వాత ఈ పచ్చివాసన ఉంటే ఏంటంటే ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఈ పచ్చడి 2 నెలల వరకు నిలవ ఉండాలి కదా, 2 నెలల వరకు నిలవ ఉంటుంది ఈ పచ్చడి. చూడండి, నేనైతే పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని వేయించుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చికెన్ పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేగిన చికెన్లో ఈ వేగిన అల్లం వెల్లుల్లి పేస్ట్లో చికెన్ వేసేసుకున్నాం. చికెన్ వేసుకుని కొంచెం వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మెంతి పౌడర్ని దీనిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. మెంతి పౌడర్ వేసుకున్న తర్వాత కలుపుకున్నాం కదా, దీనిలోనే కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను నేను. గరం మసాలా పౌడర్ వేసి ఇది కూడా బాగా కలుపుకోవాలి. దీనిలో మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఇది కూడా మనం వేయించుకుందాం. నేనైతే 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసాను. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కారం కూడా మనం సాల్ట్ అయితే ఎంత అయితే వేస్తామో దాన్ని బట్టి కారం కూడా అడ్జస్ట్ చేసుకుంటూ మీరు వేసుకోండి. చూడండి, ఇది చికెన్ పచ్చడి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చింది. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మసాలాలన్నీ వేసుకోవాలి. ఇదైతే రెడీ అయిపోయింది. ఇది బాగా పూర్తిగా చల్లారిన తర్వాత దీనిలో నిమ్మరసం అనేది ఒక నిమ్మకాయ తీసుకుని నిమ్మకాయని దీనిలో పిండుకోవాలి. నిమ్మకాయ బాగా చల్లారిన తర్వాత ఇది నిమ్మరసం అనేది వేయాలి. వేసిన తర్వాత ఇది గాజు సీసాల్లో కానీ జాడీలు ఉంటే జాడీల్లో కానీ ప్రిపేర్ చేసుకుని 2-3 డేస్ తర్వాత తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మనకి చికెన్ పచ్చడి 2 నెలల వరకు నిల్వ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. చూశారు కదా మన చికెన్ పచ్చడి. Thanks for.